ఇప్పుడు cake కావాలి.
Cake చేయాలా? ఓకే.
Cake.
ఏంటి నాన్న?
Cake.
Cake చేయాలా? ఓకే, చేసేద్దాం.
Hi everyone, welcome to Mahi Chaitu vlog. So పిల్లలైతే cake చేయమన్నారు. సో నేను cake చేద్దామని కిచెన్లోకి వచ్చేసాను. నా దగ్గర cake చేయడానికి ఇంగ్రీడియంట్స్ అంతా అన్నీ లేవు. సో నేను బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశాను హ్యాపీ చెఫ్ వాళ్ళది చాక్లెట్ cake. ఇది cake మిక్స్ అన్నమాట అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అని చూద్దాము. ఫస్ట్ అయితే కవర్ ఓపెన్ చేయగానే ఇలా ఉందండి. తర్వాత ఓపెన్ చేసి దాని మీద అవన్నీ చూస్తున్నాను ఎలా చేయాలి ఏంటి అని. ఇది అవెన్లో చేసుకోవచ్చు అండ్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర అవెన్ అయితే అవైలబుల్గా లేదు. సో నేనైతే ఇప్పుడు ఉన్న వాటితో అయితే చేస్తున్నాను. తర్వాత ఈ పౌడర్ అంతా ఒక బౌల్లో వేసుకున్నాను. దీంట్లోకి త్రీ ఎగ్స్ వేయమన్నారు. నేనైతే ఎగ్స్ ఏం వేయలేదండి, కొంచెం ఆయిల్ వేసి పాలు వేసి కలుపుతున్నాను. మధ్య మధ్యలో పాలు వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట, లంప్స్ లేకుండా. అలా పాలు వేస్తూ బాగా కలుపుతూ ఉండాలి. మనకు తెలిసిపోతుంది ఇట్లా కన్సిస్టెన్సీ. బాగా బీట్ చేస్తూ ఉండాలి. ఎక్కువ గట్టిగా ఉండొద్దు, ఎక్కువ లిక్విడ్ లాగా ఉండొద్దు, మీడియం ఉండాలన్నమాట. మనకు తెలిసిపోతుంది బీట్ చేస్తుంటే. సో బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఇక్కడ టిన్ తీసుకొని మన దగ్గర బటర్ ఉంటే బటర్, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసి మొత్తం కింద సైడ్స్కి అంతా ఆయిల్ అప్లై చేయాలన్నమాట. ఎందుకంటే cake అనేది అతుక్కోవద్దు, మంచి పర్ఫెక్ట్గా రావాలంటే ఆయిల్ వేసేసేయాలి. తర్వాత నా దగ్గర బటర్ పేపర్ ఉంది, సో బటర్ పేపర్ అయితే వేస్తున్నాను. తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న cake మొత్తం అందులోకి వేసేస్తున్నాను. అంతా వేసాక ట్యాప్ చేయాలన్నమాట, లంప్స్ లేకుండా. తర్వాత ఏం చేయాలంటే, నా దగ్గర కుక్కర్ అనేది ఎక్కువ పెద్దగా అయితే లేదు, టిన్కి సరిపోయేంత. సో నేను ఇది ఈ పెద్ద స్టీల్ అయితే తీసుకున్నాను. ఒక స్టాండ్ అట్లా స్టాండ్ అన్నా పెట్టుకోవాలి, లేకుంటే నా దగ్గర స్టాండ్ అయితే అవైలబుల్గా లేదు. సో నేను ఒక గిన్నె పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక తర్వాత ఈ టిన్ పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ థర్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేయాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు, లో ఫ్లేమ్ పెట్టుకొని అయితే చూసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఇలా నైఫ్ లేదంటే టూత్ పిక్, ఫోక్ ఏదైనా పెట్టి చెక్ చేసుకోవాలి. తర్వాత మొత్తం కూల్ అయిపోయాక తర్వాత cake అయితే తీయాలి. ఇట్లా ట్యాప్ చేస్తే cake అయితే వచ్చేస్తుంది. Cake చేయడం అయితే నేనైతే ఫస్ట్ టైము, చాలా బాగా వచ్చింది. అసలు ఇలా వస్తుందని అయితే అనుకోలేదు, చాలా అయితే బాగా వచ్చింది.
తర్వాత ఇక్కడ బటర్ పేపర్ మొత్తం తీసేసేయాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. cake అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే చూస్తున్నాను, పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇదండి వీడియో. ఎవరికైనా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.